సంపూర్ణ అవగాహన కలిగి ఉండి నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు చేసే వ్యక్తుల సమాచారాన్ని పోలీసులకు తెలియజేస్తానని, డ్రగ్స్ రహిత జీవనశైలిని అనుసరిస్తానని, డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతానని సంపూర్ణ అవగాహన కలిగి ఉండి నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు చేసే వ్యక్తుల సమాచారాన్ని పోలీసులకు తెలియజేస్తానని, డ్రగ్స్ రహిత జీవనశైలిని అనుసరిస్తానని, డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేస్తాను.
అలాగే గాంజాయి, డ్రగ్ తదితర మాదకద్రవ్యాలని మనం వాడితే మన జీవనం పైన ఎలాంటి దుష్ప్రభావాలు జరుగు జరుగుతాయో అలాగే అలానే మన జీవనశైలి, మన జీవితాలు కూడా దీంతో మనం కోల్పోవాల్సి వస్తుంది. సో ఈ విషయమై పబ్లిక్లో మనం విప విపరీతమైన అవేర్నెస్ కల్పించడం ద్వారా దీన్ని మనం నిర్మూలించవచ్చని ఒక ప్రయత్నంలో భాగంగా ఈరోజు ఈ ర్యాలీ చేయడం జరుగుతుంది. సో ఈ ర్యాలీలో భాగంగా మనం ఒక చిన్న ప్రతిజ్ఞ చేద్దాం. దీంతో మా పబ్లిక్కి మెసేజ్ వెళ్తుంది. దీంతో మన దీనికి అలవాటైన వాళ్ళు మానుకోవచ్చు. లేదంటే ఇక ఈ అవేర్నెస్ ద్వారా ఎలాంటి దుష్ప్రభావాలు ఉంటాయో తెలియజేయడం ద్వారా కూడా దీనికి అట్రాక్ట్ అయ్యే యూత్ కూడా కాకుండా ఉంటే జాగ్రత్త పడచ్చని మన యొక్క ఒక చిన్న ప్రయత్నం.